నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది? ఓవరాల్గా సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది?
విశ్వవాసునామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరం అంటేనే చాలా గొప్పగా కనిపిస్తూ ఉంది అందరికీ కూడా. ఆ కుడి ఎడమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ద్వాదశ రాశులు అందరి వరకు కూడా బాగానే ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఒకటి మనకి ఏంటంటే కర్కాటక రాశి. ముఖ్యంగా మనకి చెప్పుకోవాల్సింది ఏంటంటే కర్కాటక రాశి గురించి కొంచెం గొప్పగానే చెప్పుకోవాలి. అంటే ఉన్న వాస్తవాన్నే గొప్పగా చెప్పుకోవాలి, బాగుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ముఖ్య ముఖ్యంగా చూసినట్టయితే కనుక ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా పరిగణిస్తుంది ఈ సంవత్సరం మొత్తం కూడా. ఏదైతే మనకి విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ఉగాది నుంచి ఉగాది వరకు ఉన్నటువంటి పరిహారాల ప్రెడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి భాగంగా మనం చూసినట్లయితే కనుక వీరికి తగ్గట్టుగా ఆదాయ వనరులు చాలా అనుకూలంగానే కనిపిస్తున్నాయి. ఎట్లాంటి ఆదాయ వనరులు ఉన్నాయంటే ఇప్పుడు ఆదాయం ఎనిమిది ఉంది. ఎనిమిది ఉంది అంటే ఆ గ్రహాలుగా అనుకూలంగానే ఉన్నట్టు మనం పరిగణించుకోవాలి. అయితే మనకి ఈ యొక్క గ్రహాలు ఎలా ఉన్నాయంటే భాగ్యస్థానం ఏదైతే ఉందో ఈ భాగ్యస్థానంలో శని భగవానుడు చూస్తున్నాడు కాబట్టి ఎనిమిది రావడం మనకి ఎప్పటి నుంచి ఉంటుందంటే జూన్ మాసం నుంచి మనకి బాగుంటుంది. ఏది కర్కాటక రాశి వారికి ఎనిమిదో స్థానం ఉండడం ఓకే, ఆదాయం ఎనిమిది వనరులు బాగున్నాయి. కానీ జూన్ మాసం నుంచి మొదలవుతుంది వీరికి ఆదాయ వనరులు. అవి ఎలా మొదలవుతాయి అంటే ఎప్పుడైనా ఏ సంవత్సరమైనా వీరు ఏదైనా పని కానీ వ్యాపారం కానీ ఏదైనా సంస్థ కానీ ఏదైనా కంపెనీస్ కానీ నిర్మించి వాటిల్లో లాస్ వచ్చి నష్టపోయి లేకపోతే ఇబ్బంది పడి మోసపోయి వదిలేస్తారు కదా, అవి మొదలు పెడతారు.
ఓకే, మళ్ళీ రీస్టార్ట్.
అవి కూడా మొదలు పెడతారు అన్నమాట. అంటే వీరికి మళ్ళీ పంజా పంజా విప్పినటువంటి ఏదైతే సింహం ఉంటుందో ఆ రకంగా చుచ్చుకుపోయేటువంటి తత్వంతో వీరు ఏర్పడేది కనిపిస్తుంది. ఇదంతా కూడా మే పదిహేడు తర్వాత కనిపిస్తుంది. మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత కనిపిస్తుంది. ఎందుకంటే మే పద్దెనిమిదో తారీఖున గురువు అనేది మారుతాడు. ఈ గురువు మారటంతో వీరికి లాభస్థానం బలపడుతుంది. అప్పుడు వీరికి పంజా విప్పిన సింహంలే ముందుకు చూచి ఆ పాత వ్యాపారాలని కనుక మళ్ళీ మొదలుపెట్టిన పాత సంస్థలు కానీ చేసి వదిలేటువంటి పనులు మళ్ళీ మొదలు పెడితే కూడా వీరికి అత్యున్నతమైన స్థానానికి వెళ్ళేలా కనబడుతుంది. ఇకపోతే మనకి రాజ్యపూజ్యం ఏడు. ఎప్పుడైతే ఈ వ్యాపారాలు కానీ సంస్థలు కానీ జాబులు కానీ మొదలు పెడతారో అక్కడ ఆ సందర్భానుసారంగా ప్రతి ఒక్కరు కూడా వీరు చెయ్యలేరు, పనికిరారు, ఇంకేం చేస్తారులే అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వీరు ఎదగడం చూసి ఏడవడం మొదలు పెడతారు. అదే వీరికి రాజ్యపూజ్యం. వాళ్ళు ఏడుపే వీళ్ళకి ఎదుగుదల. ఆటోలు వెనక రాస్తుంటారు, నీ ఏడుపే నాకు ఎదుగుదల అని.
అవును అవునవును
అదానే అది నిజం. కర్కాటక రాశి వాళ్ళ దాంట్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట. రాజ్యపూజ్యం ఏడంటే మామూలుగా అయితే మిగుల ఆ గ్రహాలన్నీ అనుకూలతగా అట్లా కనిపిస్తున్నాయి కాబట్టి అలా ఉంది. మరొకటి ఏంటంటే మార్చి ఇరవై తొమ్మిది ఉగాది ఉగాదికి మునుపటి రోజున షష్టగ్రహ కూటమి అని ఒకటి ఏర్పడుతుంది. ఈ షష్టగ్రహ కూటమి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. కొన్ని కొన్ని అనుకూలత లేవు. అవేంటంటే ఆరోగ్య సమస్య ఒక నాలుగు నాలుగు మాసాల పాటు, అలానే ఆర్థిక సమస్య కూడా ఒక మూడు మాసాల పాటు ఇలా ఉన్నాయి. అంటే ఇప్పటివరకు ఏదైతే కొనసాగుతుందో ఇది కొనసాగుతుంది. ఈ ఈ షష్టగ్రహ కూటమి నుంచి మనకి సప్తగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఇలాగ మాసం మాసానికి మారుతున్నప్పుడు రవి భగవానుడు ఈ యొక్క మీనరాశి నుంచి మనకి కర్కాటక రాశిలోకి వచ్చేటప్పటికి వీరి యొక్క స్థాయి అనేది దినదిన అభివృద్ధిలాగా మారేటటువంటిది బాగా కనిపిస్తుంది. మరొకటి ఉంది వీరి దాంట్లో, ఇది బాగా గమనించుకోవాలి. ఎవరి సహాయ సత్కారాలు, ఎవరి హెల్ప్ లేకుండా వీరు ఎదిగేదానికి బాగా కనపడుతుంది. అందుకని ఎవరి కోసమో ఎదురు చూడకుండా, ఎవరో నాకు హెల్ప్ చేస్తారనుకోకుండా కింద స్థాయి నుంచి అన్ని రకాల అనుభవాలు కర్కాటక రాశి వారికి ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం ఆ అనుభవంతోనే ఎదిగేదానికి బాగా కనపడుతుంది. కాబట్టి వారికి వారే ఎంచుకొని నేనే ఉండాలి, ఎవరు కూడా నాకు సహాయం చేసేదానికి లేదు అని చెప్పేసి ఇంకోరి కోసం ఎదురు చూడకుండా వెళ్తే పని అయితే కనుక ఖచ్చితంగా పై స్థాయికి వెళ్తారు. మరొకటి ఉంది, కుటుంబ సభ్యులతో అయినా, ఫ్రెండ్స్తో, వెల్వేషర్స్తో, ఎవరితో ఉన్నా వీరు కలిసి మాట్లాడి శుభకార్యాల్లో పాల్గొన్నా కూడా వీరు ఒంటరిగానే ఆలోచన ఉంటుంది వీరికి. ఒంటరితనాన్నే ఎక్కువగా చూస్తారు వీరు. ఎందుకంటే ఎవరి మనస్తత్వం వీరికి పడదు ఈ సంవత్సరం. వీరికి వీరు వీరు అనుకున్నటువంటి గోల్స్ ఏవైతే కోరికలు ఉన్నాయో నెరవేర్చించుకోవాలి, నిలబడాలనే ఒక ఆశ ఏదైతే ఉందో అవన్నీ కూడా నెరవేరేలాగా ఖచ్చితంగా ఈ ఒక సంవత్సరంలో మనకి కనబడుతున్నాయి అన్నమాట కర్కాటక రాశి వారికి. అందుకని ఇది మొదలు చేసి పన్నెండు గంటలు ఎనిమిది గంటలు నిద్రపోకుండా ఆరు గంటలే నిద్రపోతూ ఆ పని సమయాన్ని పెంచుకొని వీరు ఉత్సాహంతో ముందు అడుగు వేస్తే ఖచ్చితంగా సాధించేదానికైతే బాగా కనబడుతుంది. మరొకటి ఉంది, జూన్ మాసం తర్వాత నవంబర్ మాసంలో వీరికి పెళ్లి సంబంధాలు కుదిరి ఎక్కువ అవకాశాలు ఉండి బంధుమిత్రుల నుంచే సంబంధం కుదిరేసి కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా బంధువర్గం నుంచి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో అవి కుదిరి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని సందర్భంలో పెళ్ళిళ్ళు కూడా అదే సమయాన్ని అవుతూ ఆ పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వీరికి కలిసి వచ్చేది కూడా కనపడుతుంది. కాబట్టి ఎంత వయసు ఉన్నవారైనా వారికి ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా కూడా మంచి గ్రహం శోధిస్తుంది కాబట్టి వీరికి కుజగ్రహం కావచ్చు, గురుగ్రహం, శుక్రగ్రహం కూడా వీరికి శోధిస్తుంది. కాబట్టి పెళ్ళైన వెంటనే వీరికి ఒక ఆడపిల్లలకైతే ప్రెగ్నెన్సీ కూడా అవకాశాలు త్వరగా కనబడుతున్నాయి. కాబట్టి గ్రహాలను వీరికి చాలా అనుకూలతగా ఉన్నాయి. కాకపోతే వారి వారి యొక్క పర్సనల్ హరస్కోపు, వారి యొక్క గ్రహరీత్యా వారి స్థానం ఎలా ఉంది, అంతర్దశ దశలు ఎలా ఉన్నాయి చూసుకుంటే ఇంకా మనం చెప్పినటువంటి ప్రెడిక్షన్స్ ఇంకా వారికి యోగ్యతగా ఉండేలా కనబడుతున్నాయి. ఇంకోటి, వీరికి ఈ సంవత్సరంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా చూసినట్లయితే ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఇప్పుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమితో శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి రావడంతో వీరికి ఉన్నటువంటి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకుంటుంది. ఆ శని భగవానుడికి గురువు కూడా బలంగా ఉన్నారు. శుక్రుడు దాన్ని మంచి దృష్టితో చూస్తున్నారు, ఇరవై నాలుగు డిగ్రీస్తో చూస్తున్నాడు. అంటే రెండు వందల నలభై డిగ్రీల్లో శుక్రుడు కూడా చూస్తున్నాడు కాబట్టి పిల్లలు కూడా యోగ్యం ఉండేటటువంటిది అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇది ఎప్పటి వరకు అంటే రానున్నటువంటి సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో ప్రయత్నం చేసినట్టయితే పిల్లలు కూడా వీరికి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, పెళ్లి అయిన వరకు మాత్రమే కర్కాటక రాశి వారికి. మరొకటి, ఆరోగ్య సమస్యలు అయితే వీరికి ఈ సంవత్సరం మొత్తం కూడా చూసినట్లయితే చిన్న చిన్న లోపాలున్న హార్మోన్ ఇన్బ్యాలెన్స్, ఏదైనా గ్రంథులకు సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ లెక్క చేయకుండా వీరు అనుకున్నటువంటి గోల్కి రీచ్ అయ్యేలాగా మాత్రం వీరు పరిగెత్తేలా కనిపిస్తుంది. ఎందుకంటే పంజా విప్పినటువంటి సింహం పులి ఏం చేస్తుంది, ఇక ఎక్కడ ఏముందని చూడరు.
అవును.
పంజా విప్పేసిందంటే మనం నాలుగు పది అడుగులు వేస్తే అది ఒక అడుగు వేస్తుంది. అలా ఉంది కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా. అంటే విశ్వవాసునామ సంవత్సరంలో వెలిగి చేసి చెప్పేదానికి కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇంకొక వంద మందికైనా వీరు ఆ సహాయ సత్కారాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి కల్పించేటువంటి తీరంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీరు ఒకే దగ్గర కూర్చోకుండా ఎవరో సహాయం కాకుండా ముందుకు అడుగు వేస్తే చాలా బాగుంటుంది. మరొకటి, మిలిటరీ కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ central government state government jobs కానీ ప్రయత్నం చేసేవారు, బీఈడీకి అప్లై చేసిన వారు, డాక్టర్ కోర్స్ తీసుకొని వారికి ఇంకేదైనా ఉపాధి లేని వారు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క సంవత్సరంలో ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు మాసాల కనుక ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి ఆ ఒక జాబులు కూడా వీరికి లభించేలా ఉంది. అలానే IT జాబులు కానీ, ఫైనాన్స్ సెక్టార్లో కానీ, ఆన్లైన్ బిజినెస్ చేసేవారికి కూడా ఈ యొక్క మే మాసం నుంచి నవంబర్ మాసం వరకు కూడా వీరికి కలిసి వచ్చేటువంటి కాలంలో ఉన్నది. కాబట్టి ప్రత్యేకించి కర్కాటక రాశి వారికి అత్యున్నతమైనటువంటి స్థాయి ఎదిగేదానికి ఉంది. ఇల్లు, వాహన కొనుగోలు కూడా వీరికి అదృష్టాన్ని ఇస్తుంది. ఎవరిని సహాయం లేకుండానే వీరు ఎదిగేదానికి ఎక్కువ తోడ్పడుతుంది. ఇంకోటి, వీరికి ముఖ్యంగా చెప్పాలంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఇంతకు ముందు ఏదైనా మొదలుపెట్టి అది చేస్తూ ఉంటే అది సరిపోతుంది. కానీ కొత్తగా ఏదైనా పార్ట్నర్షిప్ వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే కనుక ఆచిచూచి అడుగు వేయాలి. అది భార్య అయితే పర్వాలా, భర్త అయితే పర్వాలా, పిల్లలైతే పర్వాలా, అంతేగాని వేరే వేరే వెల్వేషెస్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పి వారితో పార్ట్నర్షిప్ అయితే అంతగా అనుకూలంగా లేవు. కాబట్టి వీరు ఎదిగేదానికి ఆటంకాలు, విఘ్నాలు ఉంటాయి. కాబట్టి ఆ మేర వేరే వారితో కాకుండా ఇంట్లో వాళ్ళతో వీరు పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ యొక్క ఉగాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా వీరికి అన్ని రకాలుగా సానుకూలంగా గ్రహరీత్యా అన్నీ బాగున్నాయి.
ఇరవై ఆరు.
ఇంకా ఏదైనా గ్రహాలు వీరికి దశ అంతర్దశల ప్రకారంగా చూసుకున్నట్లయితే కనుక ఇంకేదైనా శోధించట్లేదు, ఇంకా వీరికి ఇబ్బంది ఉంది, వేరే పితృదోషాలు కానీ కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అనుకుంటే కనుక వీరికి ప్రకృతి రీత్యా వైపరీత్యాలు ఉన్నాయి కనుక వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆ ఒక దోషాలు కూడా పోయేసి మనం అనుకున్నటువంటి ప్రెడిక్షన్లు వీరు ఎదిగేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతుంది. ఆ మేర వీరికి సంబంధించినటువంటి పరిహారాలు ఏంటంటే ముఖ్యంగా వర్ణం. వీరు ఈ సంవత్సరం మొత్తం కూడా ఎక్కువ వాడవలసినటువంటి కలర్ ఏంటి అంటే బ్లాక్, ఆరెంజ్, ఎల్లో, ఈ మూడు కలర్స్ వీరు ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. మంచి పనుల కోసం వెళ్ళేటప్పుడు ఈ కలర్ని మనం జేబుమాల కర్చీఫ్ కానీ షర్ట్లు కానీ అలాంటి కలర్ని వీరు వేసుకుని వెళ్ళడం ద్వారా వీరికి అక్కడ శుభదాయకంగా జరిగేదానికి, అక్కడ వీరికి వెళ్ళుకున్నటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలంగా పూర్తయ్యేదానికి కనబడుతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ కలర్ వారు యూజ్ చేసుకోవచ్చు. మరొకటి, వీరు ఏ ఒక నామ నక్షత్రమో లేకపోతే పుట్టినటువంటి డేట్ ప్రకారం వచ్చేటువంటి నక్షత్రమో కాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారు ముఖ్యంగా పెట్టుకోవాల్సినటువంటి ఉంగరం, స్టోన్స్ ఏవైతే హగ్గిక్కు ఉపరత్నాలు అంటారు, ఆ స్టోన్స్లో వీరు పెట్టుకోగలిగితే కనుక మూన్ స్టోన్ పెట్టుకోవచ్చు. అలానే వీరికి ప్యారెడ్ గ్రీన్ అనే ఒక స్టోన్ ఉంటుంది, అంటే వీరికి ఎమజిస్ట్ అంటారు. ఈ ఎమజిస్ట్ స్టోన్ కూడా వీరికి ముఖ్యంగా వీరు పెట్టుకున్నట్టయితే మంచి సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలానే వీరు వైఢూర్యం అనేటువంటి స్టోన్ కూడా మూడు క్యారెట్లు పెట్టుకోవచ్చు. వైఢూర్యం స్టోన్ మూడు క్యారెట్లు, అది ఉపరత్నంలో ఏమంటే ఇస్తారు, జాతిరత్నాలు కాదు. ఉపరత్నాలు తక్కువ రేటు ఉంటాయి, అందరికి అందుబాటు ధరల్లో ఉంటాయి కాబట్టి ఇవి పెట్టుకోవచ్చు. తర్వాత వీరు పూసలు ఏమైనా ధరించాలనుకుంటే కనుక షణ్ముఖ రుద్రాక్ష మగవారైతే ధరించవచ్చు. షణ్ముఖ రుద్రాక్ష ధరిస్తే వీరికి అన్ని రకాల సానుకూలమైనటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. రుద్రాక్షకి పవిత్రత ఏంటంటే రేత్రిపూట పనుకునేటప్పుడు రుద్రాక్ష ఎక్కడైనా దేవుని గుట్లో కానీ విడిగా ఎక్కడైనా హ్యాంగింగ్ చేసి పనుకోవచ్చు. అంతేగాని రుద్రాక్ష వేసుకొని పడుకుంటే చెడు కలలు వస్తాయి, ఆ రుద్రాక్షకు ఉన్నటువంటి పవిత్రత అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి రుద్రాక్షకి నియమం అదొక్కటే ఉంది, అదొక్కటి పాటిస్తే సరిపోతుంది. మంచి రుద్రాక్షకి అయితే మాత్రమే ఆ నియమం ఉంది. అయితే వీరికి ఈ యొక్క మాస పరిహారాలు ఏవైతే ఉన్నాయో ప్రతి మాసంలో కూడా పరిహారాలు చేసుకుంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడా వీరికి ఎన్ని రకాల విపత్తులున్నా, ఇబ్బందులున్నా, విఘ్నాలున్నా కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. దాంట్లో మిరియాలు, బ్లాక్ పెప్పర్, ఈ మిరియాలు వీరు ఒక పదకొండు తీసుకొని మనకి టీ జల్లెడు ఉంటుంది స్టీలుది, ఆ టీ జల్లెడలో కనుక మనకున్నటువంటి కోరికలు, మనకున్నటువంటి విఘ్నాలు, మనకి ఎదురయ్యేటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఏమున్నాయో అవన్నీ కూడా తలుచుకొని ప్రతిరోజు ఒక పదకొండు మిరియాల్ని కాల్చి ఆ పౌడర్ని మనము ఇక్కడ నుదుటిని కనుక బొట్టులా ఉంచుకోవాలి.
అది ఎలా ఉంచుకోవాలి అంటే ఆవు నెయ్యిలో కానీ, లేకపోతే మస్టర్డ్ ఆయిల్, లేకపోతే కోకోనట్ ఆయిల్, ఈ మూటిలో రంగరించి మనం బొట్లా ఉంచుకున్నట్టయితే మనకున్నటువంటి కోరికలు తీరితే, మనకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతే, నరదిష్టి నరప్రభావం కూడా వీరి మీద లేకుండా చేస్తుంది. ఇది పిల్లలకు కూడా పెట్టొచ్చు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి పిల్లలకు కూడా చదువు బాగా రావాలని మీరు అది చేసి పెట్టొచ్చు. ఇది ప్రతిరోజు చేయొచ్చు, లేదా వారంలో ఒకరోజు చేసేవారైతే ఆదివారం రోజు చేయొచ్చు. ఇది నెలలో ఒకరోజు చేసేవారైతే ఏకాదశి కానీ ద్వాదశి రోజున కానీ చేయొచ్చు. ఇలా చేసుకున్నట్టయితే సంవత్సరం మొత్తం కూడా వీరికి ఆర్థిక ఇబ్బందులు కానీ ఇలాంటివి లేకుండా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మోసపోకుండా కూడా ఉంటారు, ఎదుటి వాళ్ళ నుంచి బాధపడకుండా కూడా ఉంటారు. మరొకటి, భార్యాభర్తల మధ్య ఎడబాటు కానివ్వండి, వారిద్దరి మధ్య సంకేత భావం లేకపోయినా, పెద్ద మనుషులు వచ్చేసి తగాదా తీర్చాలనుకున్నా, కోర్టు వ్యవహారాల దాకా వెళ్ళినా కూడా వారికి రెమెడీ ఏంటంటే, మనకి వీళ్ళింట్లో చిన్నుల్లిపాయలు ఉంటాయి, వెల్లుల్లిపాయ అంటారు, చిన్నుల్లిపాయ చిన్నుల్లిపాయ అది రసం చేసి దాంట్లో చెక్క, దాల్చిన చెక్క పౌడరు వేసి, అలానే దానిలో కొంచెం తేనె పోసేసి, దానిలో సరిపడా పాలు, గేదె పాలు కానీ ఆవు పాలు కానీ పోసేసి, అవి నాగపడిగలకు కానివ్వండి, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి లేదా కుమారస్వామి వారికి అభిషేకం అర్చన చేయించినట్లయితే ఎక్కడైనా పుట్ట కానీ రావి చెట్టున్నా కూడా పోయొచ్చు. అవి పోసినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఎడబాటు తొలగిపోయేసి ఆ ఆరోగ్య సమస్యలు కూడా వీరికి తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి సంవత్సరం మొత్తం ఇది ఏ వారమైనా చేయొచ్చు ఈ రెమెడీ, ఏ సమయంలో అయినా చేయొచ్చు ఈ రెమెడీ, ఏ రోజైనా చేయొచ్చు ఈ రెమెడీ. ఇవి చేసుకొని మంచి పొజిషన్కి, మంచి స్థాయికి కర్కాటక రాశి వారు ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అందనటువంటి, ఎవరికి దొరకనటువంటి అందనటువంటి స్థాయికి వెళ్ళేదానికి ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మంచి స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.